Visakha steel plant పై మరోసారి పొలిటికల్ మంటలు చెలరేగుతున్నాయి. స్టీల్ ప్లాంట్ ని గట్టెక్కించడానికి ప్రతిసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు ఇస్తూ ఉంటాయా అని చంద్రబాబు ప్రశ్నించడంపై వైసీపీ కమ్యూనిస్టు పార్టీల నేతలు ఫైర్ అయ్యారు.
పని చేయాలి. పని చేయకపోతే ఎన్నిసార్లు గవర్నమెంట్ ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చిస్తామంటే ఇది ట్యాక్స్ పేయర్స్ మనీ కదా, ఇది ఎఫిషియన్సీ ఉండాల్సిన పని లేదా? ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు. మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో. పని చేయించాలి, మనం కూడా పని చేయాలి, కష్టపడక్కర్లేదు. దాన్ని సిస్టమేటిక్గా రన్ చేసి ప్రొఫెషనల్గా రన్ చేస్తే అది వైబుల్ అవుతుంది ఆటోమేటిక్గా.
చంద్రబాబు చేసిన ఈ వ్యాఖ్యలపై విపక్షాలు మండిపడుతున్నాయి. రాజకీయాల కోసం స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం చేస్తున్నారని విమర్శిస్తున్న వైసీపీ నేతలు కార్మికులపై నింద వేసి సంస్థను ప్రైవేటీకరించాలని చూడడం సరికాదన్నారు.
ఆ ఫ్రస్ట్రేషన్ దేనికి? మీ ఫ్రస్ట్రేషన్ చూస్తే మీరు డెఫినెట్గా దాన్ని ఏదో ఒకటి చేయబోతున్నారు అనేటువంటిది అర్థమవుతా ఉంది. ఇదేమన్నా ఇది వైట్ ఎలిఫెంట్, దీన్ని అలా పోషించమంటారా? మొదటి నుంచి కూటమి ప్రభుత్వం, గతంలో భారతీయ జనతా పార్టీ కానీ, వీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత వీరు కూటమి ప్రభుత్వం కానీ, వీళ్ళు ఏంటంటే అప్పుల్ని ప్రతి సంస్థకి అప్పులు అనేటువంటి సహజం. అప్పులనేమో నష్టాల కింద చూపించి, ఇది నష్టాల్లో ఉన్నటువంటి ప్లాంట్ కింద చిత్రీకరించి, ఉన్నటువంటి కార్మికుల మీద లేనిపోయినటువంటి ఆరోపణలు చేసి, ఇన్ని సంవత్సరాలు కార్మికులు పనిచేయకపోతే 35-40 సంవత్సరాల నుంచి ఎలా నడుస్తుంది ప్లాంట్?
టీడీపీ నేతలు విశాఖ స్టీల్ ప్లాంట్ కు క్యాప్టివ్ మైన్స్ కేటాయించమని కేంద్రాన్ని ఎందుకు అడగడం లేదని ప్రశ్నించారు సిపిఐ జాతీయ నేత రామకృష్ణ.
పని చేయకుండానే జీతాలు తీసుకుంటారని, మీకు ఎన్నిసార్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు నిధులు ఇవ్వాలని అడుగుతా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు గారికి పబ్లిక్ రంగం పైన ఉన్న వ్యతిరేకత స్పష్టంగా ఇందులో వ్యక్తమవుతా ఉంది. పైగా సిగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యులందరూ కూడా కేంద్ర మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీకి క్యాప్టివ్ మైన్స్ అడుగుతూ ఉన్నారు. విశాఖ స్టీల్ ఫ్యాక్టరీకి మీరు క్యాప్టివ్ మైన్స్ అడగరు.
మరోవైపు స్టీల్ ప్లాంట్ను రక్షించిందే టీడీపీ అంటున్న ఆ పార్టీ నేతలు స్టీల్ ప్లాంట్ విషయంలో చంద్రబాబును తప్పుపట్టడం సరికాదన్నారు.